నమస్తే friends, welcome back to our channel. Friends, మీరు కనుక భయంకరమైన దగ్గుతో బాధపడుతూ ఉన్నా, ఎప్పటి నుంచో దగ్గు తగ్గటం లేదు, వెంటనే ఆగిపోవాలి అనుకుంటూ ఉంటే ఈరోజు చెప్పబోయే రెమెడీ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంటే మీరు కఫంతో కూడుకున్న దగ్గుతో బాధపడుతున్నా లేదా పొడి దగ్గుతో బాధపడుతున్నా సరే ఈ రెమెడీని తీసుకున్న వెంటనే ఒక్క నిమిషంలోనే మీకు రిలీఫ్గా ఖచ్చితంగా అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో మీ దగ్గు కూడా తగ్గిపోతుంది. ఇప్పటికే మీరు ఎన్నో ట్యాబ్లెట్స్, టానిక్స్ తీసుకున్నా దగ్గు కనుక తగ్గకుండా ఉంటాయి. ఒక్కసారి ఈ రెమెడీని తప్పకుండా ప్రయత్నించండి. ఇక మీరు కనుక మూడు రోజులు వరుసగా తీసుకుంటే ఎంత పాత దగ్గు అయినా, ఎన్నో రోజులుగా బాధిస్తున్న భయంకరమైన దగ్గు అయినా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. మరొక ముఖ్యమైన విషయం, ఇది ఆయుర్వేదిక్ రెమెడీ కాబట్టి పిల్లల నుండి పెద్దల వరకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ రెమెడీని తయారు చేసుకోవటానికి మనకు కేవలం రెండు నిమిషాలు మాత్రమే టైం పడుతుంది. కాబట్టి ఎవరైనా సులభంగా ఫాలో అవ్వచ్చు. మరి ఆ రెమెడీని ఎలా ఫాలో అవ్వాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏమిటి, ఏ వయసు వారు ఎలా తీసుకోవాలి వివరంగా తెలుసుకోవటానికి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ రెమెడీ తయారు చేయటానికి మనకు కావలసిన అవసరమైన పదార్థాలు బ్లాక్ పెప్పర్ అంటే నల్ల మిరియాలు. మీరు నల్ల మిరియాలను పొడిలాగా చేసుకొని ఒక పావు స్పూన్ మోతాదులో తీసుకుంటే చాలు. ముఖ్యంగా మీరు కఫంతో కూడుకున్న దగ్గుతో బాధపడుతున్నా లేదా పొడి దగ్గుతో బాధపడుతున్నా కూడా ఈ రెండిటికి నల్ల మిరియాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే కఫంతో కూడుకున్న దగ్గుకు, పొడి దగ్గుకు వీటికి తీసుకునే విధానం మాత్రమే వేరుగా ఉంటుంది. అది తరువాత చెబుతాను. అలాగే ఇప్పుడు మనకు కావలసిన సెకండ్ ఇంగ్రీడియంట్ బ్లాక్ సాల్ట్. ఎందుకంటే ఫ్రెండ్స్, బ్లాక్ సాల్ట్ కూడా దగ్గును, ముఖ్యంగా గొంతులో ఉన్న కఫాన్ని కరిగించి మన గొంతు నాళాలను శుభ్రం చేస్తుంది. ఇక మూడవ ఇంగ్రీడియంట్ వాము. అయితే ఇక్కడ వాము మనకు ఒక స్పూన్ పూర్తిగా కావాలి. ముఖ్యంగా వాము అనేది దగ్గును తగ్గించే ఒక శక్తివంతమైన పదార్థం. అంటే మీరు ఎంత భయంకరమైన దగ్గుతో బాధపడుతున్నా కూడా వాము అనేది ఒక మ్యాజిక్ చేసినట్లుగా మీ దగ్గును తగ్గించేస్తుంది. అందుకే ఇందులో అన్నిటికంటే కొద్దిగా ఎక్కువగా వాముని పూర్తిగా ఒక స్పూన్ మోతాదులో తీసుకోవాలి. ఇక ఫోర్త్ ఇంగ్రీడియంట్ పచ్చ యాలకులు. యాలకులు కూడా ఒక నాలుగు నుంచి ఐదు మోతాదులో తీసుకుంటే చాలు. అయితే ఈ యాలకులు లోపల ఉంటాయి కదా గింజలు, వాటిని మనం తీసివేయాలి. ముఖ్యంగా యాలకులు వేయటం వలన ఈ దగ్గు మందు అనేది మరింత రుచిగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా మారం చేయకుండా సులభంగా తీసుకుంటారు.
ఇక ఫిఫ్త్ మరియు చివరి ఇంగ్రీడియంట్ అల్లం. అయితే మనం ఒక రెండు అంగుళాల అల్లం ముక్కను తీసుకొని దీన్ని బాగా తురుముకొని, అంటే ఒక మూడు నుండి నాలుగు స్పూన్లు గ్రేట్ చేసుకున్న అల్లం కావాలి. అల్లం కూడా గొంతులోని కఫాన్ని కరిగిస్తుంది, గొంతులో వేడి కలిగించి దగ్గును పూర్తిగా తగ్గిస్తుంది. కాబట్టి అల్లాన్ని శుభ్రంగా కడిగి తొక్క తీసేసుకొని గ్రేట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్తో ముందుగా పిల్లల కోసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అంటే మీ ఇంట్లో పిల్లల కోసం మీరు ఈ రెమెడీని తయారు చేయాలి అంటే ఇప్పుడు చెప్పిన అన్ని పదార్థాలను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేయాలి. అయితే మీరు మీ పిల్లల వయసు బట్టి చిన్న పిల్లలైతే కొద్దిగా ఈ పరిమాణాన్ని తగ్గించుకోండి. అలాగే వారికి మరీ ఘాటుగా ఉండకూడదు కాబట్టి బెల్లాన్ని కూడా కాస్త కొద్దిగా ఎక్కువ వేస్తే వారికి ఘాటు లేకుండా రుచిగా ఉంటుంది, వారు కూడా సులభంగా తీసుకోగలుగుతారు. ఇక పెద్దవారి కోసం ఎలా తయారు చేసుకోవాలి అంటే ఒక ప్యాన్ను తీసుకొని గ్యాస్ మీద ఉంచాలి. అందులో బెల్లాన్ని ఒక ఐదు నుండి ఆరు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసి నెమ్మదిగా కరిగించాలి. అయితే మనం మంటను సిమ్లోనే ఉంచాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లేదంటే బెల్లం బాగా కాలిపోతే మొత్తం మాడిపోయి వాసన మొత్తం పాడైపోయి మనకు మెడిసిన్ అనేది ఘాటుగా వేరే స్మెల్లో వస్తుంది. ఇక ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిన తరువాత మనం ఇందాక చెప్పుకున్న అన్ని పదార్థాలు అంటే మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్, వాము, యాలకులు, అల్లం అన్ని ప్యాన్లో వేసి బాగా కలుపుకోవాలి. అయితే ఎక్కువసేపు వేడి చేయాల్సిన అవసరం కూడా లేదు, ఒక రెండు నిమిషాలు చాలు. అంటే ఈ మిశ్రమం అనేది మీకు చూస్తానికి ఈ విధంగా గట్టిగా మారుతుంది. ఇక ఇలా మారిన వెంటనే మీరు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలు. ఇక ఈ విధంగా తయారు చేసుకున్న ఈ రెమెడీని మీరు ఒక గాజు సీసాలో నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అయితే ప్లాస్టిక్ లేదా మెటల్ డబ్బాలో మాత్రం స్టోర్ చేసుకోకూడదు. ఇక ఈ విధంగా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని పొడి దగ్గు లేదా కఫంతో కూడుకున్న దగ్గుతో బాధపడేవారు ఏ విధంగా వాడాలి అంటే, పొడి దగ్గుతో బాధపడేవారు బెల్లం కరిగేటప్పుడు ఒక అర స్పూన్ నెయ్యి కూడా కలుపుకోవాలి. ఇక ఈ నెయ్యి ఎందుకు అంటే ఇది మీ గొంతును కప్పి ఉండే పొడి దగ్గును ఈ నెయ్యి కూడా గొంతులోకి చేరిన వెంటనే మీ పొడి దగ్గును వెంటనే తగ్గిస్తుంది. ఇక మీ దగ్గు కనుక కఫంతో కూడుకున్నదైతే మాత్రం మీరు ఇందులో నెయ్యి వేసుకోకూడదు, ఎందుకంటే కఫాన్ని కరిగించటానికి నెయ్యి అవసరం లేదు.
ఇక పెద్దవారు ఎలా తీసుకోవాలి అంటే ఒక పావు స్పూన్ మోతాదులో రోజుకు రెండుసార్లు గొంతులో పెట్టేసుకొని బాగా నమిలి తినాలి. అంటే వెంటనే మింగకూడదు. ఇక ఈ రెమెడీని తీసుకునే బెస్ట్ టైం అంటే ఉదయం ఏ సమయంలో అయినా సరే తీసుకోవచ్చు, పరగడుపున కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో. అలాగే రాత్రి పడుకునే ముందు కూడా తప్పకుండా ఒక పావు స్పూన్ తినాలి. ఇక తిన్న వెంటనే చల్లటి నీటిని మాత్రం తాగకూడదు, గోరువెచ్చని నీళ్లు మాత్రమే తాగాలి. ఇక పిల్లలకు ఎలా ఇవ్వాలి అంటే ఒక పావు స్పూన్ కంటే తక్కువ మోతాదులో ముందుగా చెప్పుకున్నాం కదా పొడి రూపంలో, ఆ పేస్ట్ను రోజుకు రెండు సార్లు ఇస్తే చాలు. ఈ విధంగా మీరు ఎన్ని రోజులు వాడాలి అంటే వరుసగా మూడు రోజులు రెండు పూటలా తీసుకుంటే మీ దగ్గు పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే మీకు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా రోజులో ఎప్పుడైనా కొద్దిగా తీసుకుంటూ ఉంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉండే సులభమైన వస్తువులతోనే కేవలం రెండు నిమిషాల్లోనే తయారు చేసుకోగలిగిన ఈ ఆయుర్వేదిక్ రెమెడీ అనేది మీ భయంకరమైన దగ్గును మూలాల నుండి తొలగిస్తుంది. అంటే మీ దగ్గు పొడి దగ్గైనా, కఫంతో కూడుకున్న దగ్గు అయినా, పాత దగ్గు అయినా, రాత్రిళ్ళు కొంతమందికి వస్తూ ఉంటుంది కదా, అటువంటి దగ్గైనా సరే మూడు రోజుల్లో చెప్పిన విధంగా ఫాలో అయితే పూర్తిగా నయం అనేది అయిపోతుంది. మరి ఈ రెమెడీ మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా జీవించండి, ఆనందంగా ఉండండి. అందరికీ నమస్కారం.